హాయ్ అండి, Telugu kathala prapanchamku స్వాగతం. భట్టి విక్రమార్క కథల్లో నిన్నటి రోజున విక్రమార్కుడు శాలివాహనుడితో యుద్ధానికి సన్నాహాలవుతూ ఉంటాడు కదండి. ఇక తరువాత కథ ఏమవుతుందో ఇవాళ వినేద్దాం. విక్రమార్కుడి యుద్ధ సన్నాహాలను తెలుసుకుని రణబేరిని విని శాలివాహనుడు అంతకు ముందే తాను తయారు చేసి ఉంచిన చతురంగ బలముల మట్టి బొమ్మలన్నిటి మీద మంత్రోదకం చల్లాడు. దానితో అవన్నీ జీవం పొందాయి. శాలివాహనుడికి ఏనుగులు, గుర్రాలు, రథాలు, సైనికులు అమరాయి. వాటితో అతను విక్రమార్కుణ్ణి ఎదిరించాడు. విక్రమార్క శాలివాహనులకు దేవతలకు రాక్షసులకు జరిగిన యుద్ధంతో సాటి వచ్చేంత ఘోరమైన పోరు జరిగింది. అయితే విక్రమార్కునిది మానవ బలమాత్రమైన సైన్యములు, శాలివాహనువి మంత్రబల సంపన్నములైన సేనలు. కనుక విక్రమార్కుని సైన్యములు సర్వనాశనమైపోయాయి. విక్రమార్కుడొక్కడే మిగిలాడు. అలా ఒంటరిగా మిగిలిన విక్రమార్కుడు శాలివాహనుడికి చిక్కాడు. శాలివాహనుడొక బలమైన వేటుతో విక్రమార్కుని తల నరికాడు. ఆ కత్తివేటు ఎంత బలమైనదంటే శాలివాహనుని ఖడ్గముచే ఖండించబడిన విక్రమార్కుడి శిరస్సు వెళ్లి ఉజ్జయిని నగరంలో పడింది. దానిని చూసి ప్రజలందరూ ఎంతో దుఃఖించి తమ ప్రియమైన రాజుకి పరలోక క్రియలు జరిపారు. అప్పటికి విక్రమార్కుడి భార్య గర్భవతి. కొన్ని నెలలకు ఆమె ఒక కుమారుని ప్రసవించింది. మంత్రి సామంతులు ఆ శిశువునకు జాతక కర్మలు మొదలైనవి వాటన్నిటినీ చూసి విద్యావంతునిగా పెంచి పెద్ద చేసి రాజపట్టాభిషేకం చేశారు. అలాగా విక్రమార్కుడి కొడుకు ఉజ్జయినికి రాజయ్యాడు. అతను విక్రమార్కుడికి ఇంద్రునిచే బహుకరించబడిన సింహాసనాన్ని అధిష్ఠించబోగా ఆకాశం నుంచి ఇలా వినిపించింది: సింహాసనము వారసత్వంగా సంక్రమించేది కాదు. కనుక తండ్రి మరణానంతరము జన్మించిన నీకు ఈ సింహాసనంపై అధిష్ఠించి రాజ్యపాలన చేసే అర్హత గాని హక్కు గాని లేవు. మంత్రుల సలహాలపై అతను ఆ సింహాసనాన్ని అప్పుడే భూస్థాపితం చేయించేశాడు. కానీ ఈ సింహాసనం కథ ఇంతటితో ముగిసిపోలేదు. ఈ సింహాసనం మళ్ళీ ఎప్పుడు బయటపడింది, అప్పుడు ఏమైంది, ఇవన్నీ తెలిసే చిత్రాతి చిత్రమైన కథలు ఉన్న బొమ్మలు చెప్పిన కమ్మని కథలు అనే పుస్తకంలో చదవవచ్చు. బేతాళ కథలు, బొమ్మలు చెప్పిన కమ్మని కథలు కూడా చదివితే ఆ రాజు గురించి మరింత తెలుస్తుంది. బేతాళ ప్రశ్నలకు జవాబులు చెప్పటంలో విక్రమార్క వివేకం ఎంత గొప్పదో అర్థమవుతుంది. బేతాళుడు వేసినవి చాలా చిక్కు ప్రశ్నలు. విక్రమార్కుని జవాబులు వివేకంతో కూడినవి. అవి చదివితే మన బుద్ధిబలము, ఆలోచనా శక్తి వికసిస్తాయి. పిల్లలకి ఆ కథలు చదవటం ఉత్సాహంగా ఉండడమే కాక తెలివితేటలను, సుగుణాలను పెంచుకునేందుకు కూడా ఉపయోగిస్తాయి. ఆ బేతాళ కథలను పిల్లలకి కూడా అర్థమయ్యేలా సరళమైన భాషలో రాయటం జరిగింది. పెద్దవారికి కూడా ఆ కథలెంతో సరదాగా అనిపిస్తాయి చదువుతూ ఉంటే. బొమ్మలు చెప్పిన కమ్మని కథలన్నీ విక్రమార్కుడి గుణగణాలను చెప్పేవే. అతని సాహసం, శౌర్యం, దయ, దానగుణం, సచ్చీలం ఇలా ఒక్కొక్క సుగుణాన్ని చెప్పడానికి ఒక్కొక్క కథ.
వేదశాస్త్ర కోవిదులైన విశ్వావసుడనే విప్రుడొకడు గలడు. అతనికి లేక లేక కలిగినదొక చక్కని సుందరాంగి. ఆ సుగుణాల సౌందర్య రాశికి అతడు వివాహం చేయ సంకల్పించాడు. ఆయన ఇంటికొకనాడు ముగ్గురు నవయవ్వన సౌందర్య విప్రకుమారులు ఏతెంచి ఆ సుందరాంగిని వివాహమాడతల్చారు. విశ్వావసునకు తమ తమ విద్యా నైపుణ్యములు వివరించారు. విశ్వావసు ముగ్గురు యువకులను పరీక్షించి ఎవరికి వారే సమర్థులను ఎంచి, ఓ విప్రవీరులారా, మీరంతా సమర్థులే. మీలో ఎవరిని అల్లునిగా చేసుకోవలనో నిర్ణయించుకోలేకపోతున్నాను. మీరాలోచించుకొని మీలో ఒకరు మా కన్యను వివాహమాడుటకు అంగీకరించినచో నేను వివాహం చేయుదును అని చెప్పాడు. ఆయన మాటలకు వారు అంగీకరించి సుందరాంగిపై గల మోహంతో ఎవరికి వారే గొప్పయని తగవులాడుకొని దేశాంతరం పోవుటకు నిశ్చయించుకొనిరి. ఈ విషయం విశ్వావసుకి తెలిపి తాము మరలా వచ్చు వరకు కన్యకు వివాహం చేయవద్దని మాట తీసుకొని వెళ్ళిపోయారు. దేశాంతరమేగిన యువకులు ఎంతకు రారాయే. ఈలోగా సుందరాంగి మరణించింది. తల్లిదండ్రులు ఆ కన్యకు దహన సంస్కారాలు గావించారు. దూరదేశాలకేగిన యువకులకి ఈ వార్త తెలిసింది. వెంటనే వారు ముగ్గురు శ్మశానానికి పోయారు. కన్యబూడిదను శరీరమంతా పూసుకొని ఒకడు, ఎముకలను తీసుకొని మరొకడు పోయారు. మూడోవాడు పిచ్చివాని వలె తిరుగుచూ ఒక బ్రాహ్మణుని ఇంటికి పోయి అన్నం పెట్టమని అడిగాడు. అప్పుడు ఆ బ్రాహ్మణ స్త్రీ తన కూతురుని చంపి పొయ్యిలో పెట్టి వంట చేసిన అనంతరం ఆ బూడిదనంతయు చేర్చి నీరు జల్లి ఒక పుస్తకముతో కొట్టగా తన కుమారుడు బ్రతికి వచ్చాడు. ఇదంతయు గమనించిన యువకుడు తను కూడా సుందరాంగిని ఈ విధంగా బ్రతికించదలచాడు. భోజనం చేసి ఆ పుస్తకాన్ని అపహరించి సుందరాంగిని దహనం చేసిన స్థలానికి పోయాడు. ఆ సమయానికే ఎముకలతో బయలుదేరిన వాడు కూడా తిరిగి వచ్చాడు. బూడిదను పూసుకున్న వాడు అచటనే కనిపెట్టుకుని ఉన్నాడు. పుస్తకమును తెచ్చిన యువకుడు ఆ బూడిదనంతయు ఒకచోట పేర్చి ఎముకల అన్నిటినీ అమర్చి ఉదకమును చల్లి పుస్తకంతో మృదువుగా కొట్టెను. వెంటనే సుందరాంగి బ్రతికిరాగా ఆ ముగ్గురు యువకులు ఆ కన్య నాదంటే నాదని తగవులాడటం ప్రారంభించారు. ఓ విక్రమార్క, ఆ ముగ్గురులో కన్య ఎవరిని వరించాలి? తెలిసి కూడా చెప్పకపోయావో నీ తల వెయ్యి వ్రక్కలవుతుంది అని బేతాళుడు ప్రశ్నించాడు. అప్పుడు విక్రమార్కుడు, ఓయి బేతాళ, కన్య ఎముకలను కొనిపోయినవాడు కుమారుడవుతాడు. ఆమెను బ్రతికించి ప్రాణం పోసినవాడు తండ్రితో సమానమవుతాడు. బూడిదను శరీరానికి పూసుకొని శ్మశానం నందు కాచుకొని ఉన్నవాడు భర్త అవుతాడు అని చెప్పగా బేతాళుడు సంతసించాడు. మరునాడు యథాప్రకారంగా బేతాళుడు మరలా చెప్పదొడంగెను. పూర్వం సూత్రమతి అనే రాజు సోమవతి పట్టణాన్ని రాజధానిగా చేసుకొని పరిపాలిస్తూ ఉన్నాడు. అతని భార్య సోమప్రభ. ఒకనాడొక బ్రాహ్మణుడు వచ్చి తనకొక ఉద్యోగం ఇప్పించమని కోరాడు. నీవేం చేయుదువని సూత్రమతిని అడిగాడు.
అయ్యా, నేను మాలవ దేశం నుండి వస్తున్నాను. నాకొక ఉద్యోగం ఇప్పించినట్లయితే మీ బాగోగులు నేను చూసుకుంటా, సర్వదా రక్షించగలవాడును అని విన్నవించుకున్నాడు. రాజు సంతోషించి తన కొలువులో అతనికి ఒక ఉద్యోగం ఇప్పించాడు. కొంతకాలం పోయిన తర్వాత అతనిని పరీక్షింపదలచి తన వారిని పంపి ఆ బ్రాహ్మణుడు ఎలా జీవిస్తున్నాడో తెలుసుకొని రండి అని పంపాడు. వారు తిరిగి వచ్చి, రాజా, ఆ బ్రాహ్మణుడు మీరిచ్చిన భృతిలో సగం దేవాలయమునకు, మిగతా సగంలో సగం దాన ధర్మాలకు, మిగిలినది కుటుంబ ఖర్చులకు వినియోగించుకుంటూ జీవిస్తున్నాడు అని విన్నవించారు. అది విన్న రాజుకి అతనిపై మరింత గౌరవభావం ఏర్పడింది. ఆ బ్రాహ్మణుడు కూడా సర్వదా కంటికి రెప్పలా రాజును రక్షిస్తూ వీరవరుడు అని బిరుదు కూడా పొందాడు. ఇలా ఉండగా ఒకనాడు అర్ధరాత్రి సమయమున ఒక స్త్రీ రోదన వినపడింది. రాజు ఆశ్చర్యపోయాడు. వీరవరుడు ఆ ఆర్తనాదమేమిటో దాని వృత్తాంతమంతయు తెలుసుకొని వస్తానని బయలుదేరాడు. రాజుకు కూడా వీరవరుడేమి చేయునోనని అతనికి తెలియకుండా అనుసరించాడు. వీరవరుడు ఆ స్త్రీ ఏడ్చుచున్న ధ్వని దిక్కుకు పోయెను. అసలే అర్ధరాత్రి, ఊరి పొలిమేరలో ఒక స్త్రీ బిగ్గరగా ఏడుస్తూ కూర్చుంది. ఎందుకు ఏడ్చుచున్నావు? నీవెవరువు? నీకేం కావాలి అని వీరవరుడు ఆ స్త్రీని ప్రశ్నించాడు. అందులకామె, నేనీ పట్టణపుర దేవతను. ఈ పట్టణాన్నేలే రాజుకు ఒక ఆపద రాబోతున్నది. అతడు మిక్కిలి దయాపరుడు, మంచివాడు. అందుచే దుఃఖాన్ని ఆపుకోలేక బిగ్గరగా ఏడ్చుచున్నానని తెలిపింది. అందుకు వీరవరుడు, తల్లి, మా రాజుకు రాబోవు ఆపద తీరవలెనన్న ఏమి చేయాలి అని ప్రశ్నించాడు. ఒక బ్రాహ్మణ బాలుని బలి ఇచ్చిన మీ రాజుకు రాబోయే ఆపద తీరిపోతుంది అని సెలవిచ్చిందా దేవత. వీరవరుడు తన ఇంటికి వచ్చి విషయమంతా భార్యకు వివరించి చెప్పాడు. మన కుమారుని బలి ఇచ్చి రాజును రక్షించాలనుకుంటున్నానని కూడా చెప్పాడు. అందులో అతని భార్య సంతోషంతో అంగీకరించి, ప్రజాక్షేమాన్ని కోరే ఇంతటి మన మహారాజును రక్షించడం కన్నా పుణ్యం ఎక్కడుంటుంది, నాకును ఇష్టమైనదని చెప్పింది. కొడుకు కూడా రాజక్షేమం తనకు కూడా కావాలని అందుకు సంతోషంగా ప్రారంభిస్తానని చెప్పాడు. వీరవరుడంతటా తన కుమారునితో, భార్యతో, కూతురుతో పురదేవతయగు కాళికాదేవి గుడికేగి శుభ్రముగా శుచి అయి దేవికి ప్రణమిల్లి కుమారుని బలిచ్చాడు. ఇది గమనించి వీరవరుని భార్య కూడా మరణించింది. భార్య పుత్రులు లేని జీవితం వ్యర్థమని తలచి వీరవరుడు కత్తితో తన తల నరుక్కొని ప్రాణత్యాగం గావించాడు. ఇదంతయు గమనిస్తున్న రాజు, ఇందరు ప్రాణత్యాగం చేయుట నా గురించే కదా అని తలపోసి తానును తన శిరస్సును ఖండించుకోబోగా దేవత ప్రత్యక్షమై, నీ శ్రేయస్సు పరమావధిగా తలచి వీరు ప్రాణత్యాగం అనురించారు. నీవు మరణించడం మంచిది కాదు, న్యాయం కాదు. ఏదైనా వరం కోరుకో అని సెలవిచ్చింది. రాజు ఆనందించి, ఈ చనిపోయిన వారిని బ్రతికింపుము, మమ్ములను చల్లగా చూడుము తల్లి అని ప్రార్థించాడు. దేవత అట్లే ఆ చనిపోయిన వారిని బ్రతికించింది.
రాజు కోటకు పోయి ఏమీ ఎరగనట్లు వచ్చిన వీరవరునితో వెళ్ళిన పని ఏమైంది అని అడిగాడు. ఏడ్చుచున్న స్త్రీకి ధైర్యం చెప్పి వచ్చానని బదులిచ్చాడు వీరవరుడు. రాజు అతని పట్ల మిక్కిలి సంతోషించి జరిగిన విషయములన్నిటినీ అందరికీ వివరించి వీరవరునికి బహుమతులనిచ్చి మంత్రి పదవితో ఉన్నతోద్యోగిగా చేశాడు. కావున విక్రమార్క, వారిలో శ్రేష్టమైన వారెవరో వివరించి చెప్పు అని బేతాళుడు ప్రశ్నించాడు. యజమాని కొరకు ఎట్లాంటి పనైనా చేయుట వారి విద్యుత్ ధర్మము. భర్త మాట వినుట భార్య ధర్మము. తల్లిదండ్రులను సంతోషపెట్టుట కొడుకుల ధర్మము. కాబట్టి వారు వారి ధర్మములను నెరవేర్చుటలో విశేషమేమీ లేదు. కాని తను రాజునని తన ఉనికి కూడా మరచి వారి కోసం తన ప్రాణత్యాగం చేయాలనుకున్న రాజే శ్రేష్ఠుడు, మిక్కిలి న్యాయాధిపతి. ప్రజాక్షేమం కోసం తన ప్రాణాన్ని తృణప్రాయంగా భావించిన రాజే గొప్పవాడు అని విక్రమార్కుడు విన్నవించాడు. విక్రమార్కునికి చెడ్డ రోజులు. విక్రమార్కుని సాహసగుణ విశేషములను ఇంకనూ చెప్పదొడంగెను. ఓ ధరాధిప, విక్రమార్కుడు ఒకసారి భట్టికి రాజ్యవశంబు చేసి తానొక్కడే కాళికాదేవిని పూజించి సంతృప్తిపరచి స్తోత్రము గావింపగా దేవి ప్రత్యక్షమై, ఓ నృపాధిప, ఏడున్నర సంవత్సరములు శనిదేవుడు నిన్నావహించి బాధింపబోవుచున్నాడు. నిన్ను ఆవేశించినప్పుడు అతడు నీకు దర్శనమిచ్చి అతని పాదములను ఆశ్రయించి మ్రొక్కి సంతుష్టుని చేసి కనికరము పొంది అతడు చెప్పిన ప్రకారము నడుచుకోము, నీకు శుభములు కలుగుగాక అని చెప్పి అంతర్ధానమైంది. అంతటా విప్రరూపమైన శని ఏతెంచి, రాజా, నేను శనిదేవుడను, నీ అందు ప్రవేశించి ఏడు సంవత్సరములు బాధింపవచ్చి తిని అనగా విక్రమార్కుడు దేవి చెప్పినట్లు శనిదేవుని పూజించి అతని అనుగ్రహమును కనికరమును పొందెను. పిమ్మట శని, నేను చెప్పినట్లు నడుచుకో, మధురాపురమునకేగి నేను నిన్ను విడుచున్నంత వరకు ఆ నగరాధిపుని యొద్ద సేవకా వృత్తిలో మీరు మారుపేరుతో మసలుకొమ్ము అని చెప్పి అంతర్ధానమయ్యాడు. విక్రమార్కుడు అంతయు మంత్రియగు భట్టికి చెప్పి ప్రయాణమయ్యాడు. మార్గమధ్యమున ఒక శైలము వద్ద విశ్రమించి కాలకృత్యములు తీర్చుకొని భక్ష్యభోజముల నారగించి విశ్రమించి ఉండెను. అట్టి సమయమున ఒక వికృతాకారపు స్త్రీ అరుదెంచి, ఓ రాజేంద్ర, మరచితివా? మహేంద్రుని కొలువులో నుండు అప్సరసను, రత్నమాలికను. నీవు దేవలోకమున కేతెంచినప్పుడు నిన్ను మోహించి మహేంద్రుని కెరిగించి తిని. శనిగ్రహ పీడితుడవైన నిన్ను ఇప్పుడు సేవించుకొనుమని ఇంద్రుడు నన్ను పంపాడు. కనికరించి నా కోరిక తీర్పుము అని వేడుకుంది. విక్రమార్కుడు ఆశ్చర్యంతో, ఓ మగువా, మహేంద్రుని వద్ద నుండే మాలికవా? ఇంత కురూపిగా ఉన్నావేమిటి? నిన్నెట్లు నమ్ముదును?
రత్నమాలిక బహు సౌందర్య రాశి కదా అని ప్రశ్నించెను. అందులకామ ప్రత్యుత్తరమిస్తూ, ప్రభు, ఏమని చెప్పను? శనిగ్రహ పీడితుడవైన నీకు దేశముల బట్టి తిరుగుచున్నప్పుడు నా సౌందర్యమును చూసి మోహము చెందని వారెవరుండరు? అందుచే పగలంతయు కురూపిగాను రాత్రి నిజస్వరూపము నుండునట్లు ఇంద్రుడే నన్ను కట్టడి చేశాడు. నన్ను నమ్ము, సంశయము వలదు. నా నిజస్వరూపమును చూడండి అని ఆమె తన స్వరూపము చూపెను. విక్రమార్కుడును ఆ అపురూప లావణ్య సౌందర్యమును చూసి ఆనందముతో ఉప్పొంగి గాఢాలింగనము గావించెను. రాజు అతనిపై మరలా వికృతరూపి అయి విక్రమార్కుని అనుసరింపదొడంగెను. అట్లు బోవగా వారికొక గొప్ప తటాకం కనిపించింది. రత్నమాలికను గట్టున నిలిపి దప్పిక తీర్చుకొనుటకై విక్రమార్కుడు అందుకు జొచ్చెను. అట్టి సమయమున తటాకమందు ఒక కప్పను ఒక పాము పట్టుకొని పోవుచుండెను. కప్ప కలత చెందినదై దుఃఖించసాగెను. అది గమనించిన విక్రమార్కుడు తటాలున కత్తిదీసి తన తొడయందలి మాంసమును కోసి పాముకు వేసి కప్పను విడిపించెను. కప్పయు పాముయు రెండును వెంటనే మనుష్య రూపము ధరించెను. పాము ఇట్లా చెప్పదొడగెను: ఓ రాజా, నా పేరు అనంతుడు, కప్ప జలంధరుడు. మేమిద్దరము విద్యాధరులము. ఒక ముని శాపమున ఈ కొలనులో పడియున్నాము. శాప విముక్తిగా విక్రమ భూపాలుడు నీటిపై ఈ కొలనుకొచ్చి పాము కప్పను చంపువేళ తన మాంసమును కోసి పాముకు ఆహారముగా వేసి కప్పను రక్షిస్తాడు. అప్పుడే మీకు శాప విముక్తి కలిగి నిజ రూపములను వస్తాయి. అయినను కోరినప్పుడు భుజంగ మండూకములుగా మారగలరు. మీ వృత్తాంతమంతయు ఆ రాజునకు విన్నవించి అతడు ఉజ్జయిని బోవు వరకు అతన్ని ఆశ్రయించి సహాయము చేయండి. ఆ రాజు తన స్వస్థలమునకు పోవు సమయమున మీకును శాప విముక్తి కలిగి నిజస్వరూపము పొందురుగాక అని ఆదేశించాడు. కావున మేము కూడా మిమ్మలను అనుసరిస్తాము. నీ గాయం ఇప్పుడే నయమవగలదు అనినంతనే విక్రమార్కుని తొడయందు గాయము లేక స్వాస్థ్యము పొందెను. అనంతరము వారిరువురు అదృశ్య రూపులై రత్నమాలిక విక్రమార్కులను వెన్నంటి వచ్చుచుండెను. విక్రమార్కుడును మధురాపురమును చేరెను. మధురాధీశుని యొద్ద విక్రమార్కుడు కొలువుండుట. మధురాధీశుని వద్ద విక్రమార్కుడు కొలువుండుట చేరి, నేను ఆదిత్యుడనే వీరుడను, వేయి రూప్యముల జీతబెత్తములతో మిమ్ము సేవింపుకొర వచ్చి తిని అనెను. మధురాపురాధీశుడును అతని గాంభీర్య వీర పరాక్రమ లక్షణములను గాంచి అతనిని తన సైన్యాధ్యక్షుడిగా చేసెను. ప్రత్యేక మందిరము ఏర్పాట్లు చేసి అందు ఆదిత్యునికి ఆతిథ్యం ఇచ్చెను. అనంత జలంధర రత్నమాలికలతో ఆదిత్యుడు ఆ భవనంలో ప్రవేశించి కొలువుండెను. రాజు కొలువులో విక్రమార్కునికి అంటే ఆదిత్యునికి కర్దముడను యుద్ధవీరునికి మిక్కిలి స్నేహము ఏర్పడినది. కర్దముడును ఆదిత్యునింటికి తరచూ వచ్చుచూ ఉండేవాడు. ఒకనాటి రాత్రి కర్దముడు ఏదియో పని మీద ఆదిత్యునింటికి వచ్చి నిజస్వరూపమునున్న రత్నమాలికను చూచెను. ఆమె అందమున కచ్చెరువు పొంది ఆ విషయమును రాజుగారికి విన్నవించాడు. సహజ కాముకుడైన మధురేశుడు మరులుగొలుప ఎట్లైనను రత్నమాలికను ధరించాలనే తలంపుతో కర్దమునితో కూడా ఉపాయం ఆలోచించసాగెను. మధురేశ్వరుడు రత్నమాలికను మోహించుట. ఒకనాడు ఆదిత్యుడు ఇంటలేని సమయమున మారువేషంలో కర్దమునితో సహా ఆదిత్యుని మందిరమున ప్రవేశించి రత్నమాలికను గని ఆమెను ఎటులైనను పొందవలెనని దురాలోచనలో ఉండెను. పిమ్మట రాజు మంత్రితో దురాలోచన చేసి ఒక పన్నాగము పన్నెను. ఆ పురమునకు నూరు ఆమడల దూరమున సర్వతోభద్రమనే పురమొకటి కలదు. ఆ పురాధీశునకు ముక్తాలతయనే సకల సద్గుణ సౌందర్య రాశి అయిన కుమార్తె కలదు. తండ్రి వివాహం చేయ తలపెట్టగా మాంత్రికుడొకడొచ్చి ముక్తాలతను తప్ప మిగిలిన పురవాసులనందరినీ రాళ్లను గావించి ముక్తాలతో గూడియున్నాడు. అందలి విశేషమేమనా ముక్తాలత నవ్విన వెంటనే నవరత్నాలు జారిపడునట. ఆ రత్న సంపదతో మిక్కిలి సంపదకరముగా నొప్పారుచున్నదట. మనకా ముత్యములు కావలెను, పోయి తీసుకుని రమ్ము అని ఆదిత్యుని పంపుదామనుకొనిరి. మాంత్రికుని చేతిలో ఆదిత్యుడు ఎట్లయినా రాయివలె అయిపోతాడని తలపోశారు. వెంటనే రాజు ఆదిత్యునికి ఆ పని అప్పగించాడు. ఆదిత్యుడు సర్వతోభద్రమేగి జనరహితమైన ఆ పట్టణమును గాంచి మిక్కిలి ఆశ్చర్యము పొందాడు. ఒక రమణీయ చిత్రగృహమున ముక్తాలతను చూశాడు. ముక్తాలత ఆదిత్యుని గాంచి తన వృత్తాంతము ఎరిగించి వెడలి పొమ్మనెను. విక్రమార్కుడు ఎరవక, ఓ లతాంగి, ఆ మాంత్రికుని నీ వలపుచే బంధించు. ప్రజలు పురము అందరూ స్వస్వరూపులైనచో నేను నీకు లోబడదనని విన్నవించు అని ఉపాయము చెప్పాడు. తర్వాత విషయం తర్వాత చూసుకొనుదుము అని పలికాడు. విక్రమార్కుడు మాంత్రికుని చంపుట. మాంత్రికుడు ఏతించగానే అతనికి లోబడినట్లు నటించుచు మాంత్రికుని చేతనే పురములను, ప్రజలను, తల్లిదండ్రులను అందరినీ పూర్వరూపమునకు తెప్పించెను. మాంత్రికుడు ముక్తాలతను ముట్టుకోబోవునంతలో వెనక నుండి విక్రమార్కుడు తన కరవాలంతో అతని తలను నరికివేశాడు. ముక్తాలత బతికి వచ్చిన తన తల్లిదండ్రులతో విషయమంతయు విన్నవించింది. ముక్తాలత తండ్రి ఆదిత్యుని మాంత్రికునెట్లు వధించావని ప్రశ్నించెను. ఆదిత్యుడిట్టు చెప్పదొడంగెను. పురాధీశ్వర, నీ కుమార్తె వలన అంతయు తెలుసుకొని కాళికాదేవి ఆలయమున ప్రవేశించి పూజించి దేవిని ప్రత్యక్షము చేసుకొన్నాను. అంతటా దేవి ప్రత్యక్షమై గుడి ముందరనున్న పీఠము క్రింద రాగి పాత్ర పూడ్చబడియున్నది. అందులో మాంత్రికుని ప్రాణము కలదు. దానిని వెలికి తీసి పగలగొట్టవలేను. తరువాత ప్రతిదినము మాంత్రికుడు ఇక్కడికే తెంచి హోమమునరించిన పిదప ఏనుగును నాకు బలి ఇవ్వవలెను. పది ఆమడల దూరంలో హేమగిరి గుహలో జపము చేయుచున్న వాని సోదరుని బలి ఇచ్చి హోమగుండంలో వేయవలెను. అట్లు చేసిన ఎడల మాంత్రికుడు మరణించునని సెలవిచ్చినది. ఆ సోదరులలో నెవరో బ్రతికియున్నను రెండవ వాడు మృతి నొందాడు. ఆ కార్యమంతా ముహూర్త కాలమున నిర్వర్తించవలెను. ఆలస్యం చేస్తే మరలా వారు పునర్జీవులు కాగలరు. ఆ పై వారిని చంపుట అశక్యము అని చెప్పింది. బేతాళుని సహాయమున నేనీ విధినంతయు నిర్వర్తించి ఈ పురమునకు మాంత్రికుని బాధ లేకుండా చేసి తిని. అంతటా వారానందించి ముక్తాలతను కూడా ఆదిత్యునికిచ్చి రంగరంగ వైభవంగా పెళ్లి చేశారు.
విక్రమార్కుడు ముక్తాలతతో సహా ముత్తైదువులను దోడ్కొని వచ్చి గడువు సమయము లోపల రాజున కర్పించి రత్నమాలిక ముక్తాలతలతో సుఖముగా నుండెను. రాజు ఆశ్చర్యచకితుడై వేరొక ఉపాయమునకై ఆలోచించుచుండెను. ఆ రాత్రి కర్ధనుడు ఆదిత్యుని ఇంటికేదెంచి రత్నమాలికతో బాటు మరొక సుందరాంగిని గని మరింత విస్మయుడై విషయము తెలుసుకొని తన రాజుకి మరొక వార్తనందించాడు. ఎట్లైనను ఆ సుందరాంగనల పొందుకోరి ఆదిత్యుని మరలా బయటకు పంపుటకు ఉపాయం ఆలోచించి ఆదిత్యునికి కబురంపెను. ఓ దీశాలి, సముద్రాంతర్భాగమున నాగద్వీపం ఒకటి కలదు. దాని చుట్టూను పది ఆమడల దూరము వరకు భీకర విషజ్వాలలు ముసురుకొనేయుండును. దానికి నాగేంద్రుడు అధిపతి. అతనికొక కుమార్తె గలదు. ఆమె నవ్వినప్పుడు రత్నములు జాలువారుట. మీరా రత్నములు కొని తెమ్ము అని ఆజ్ఞాపించెను. ఆదిత్యుడు అట్లే అని సమ్మతించెను. విక్రమార్కుడు నాగద్వీపమును చేరుట. విక్రమార్కుడు అనంత జలంధరులు సాయమున నాగలోకము చేరి రత్నమాలికకు రత్నమాలికకు తోడుగా జలంధరుని పంపివేసెను. అనంతాదిత్యులు నాగద్వీపమునకు ప్రయాణమైరి. మార్గమధ్యమున ఏడ్చుచున్న ఒక స్త్రీని గని కారణం అడిగిరి. ఆమె ఇట్లు చెప్పదొడంగెను. నాయనా, ఈ ధరణీపతికి నలుగురు కుమార్తెలున్నారు. మధురసేన, వసుమతి, మందార, శతవదనైన వారి పేర్లు. రాజు వివాహము గావించి భార్యాభర్తలను పడకటింటికి పంపగా తెల్లవారునంతలో అతడు మరణించెను. రాజు మరలా వివాహం జరిపింప ఆ అల్లుడును మృతి నొందెను. ప్రతిసారి ఈ విధముగా జరుగుచూనే ఉండెను. కారణం తెలియరావటం లేదు. యువకులు భయపడి ఆమెను పెళ్లి ఆడుటకు అంగీకరింపరైరి. అంతటా రాజు దినమొక ఇంటి నుండి పురుషుడు వచ్చి తన కుమార్తెను పెండ్లాడవలెనని కట్టడి చేశాడు. నేడు నా కుమారుని వంతు. మాకు లేక లేక కలిగిన బిడ్డ మరునాడు మరణించునని మదనపడి ఏడ్చుచుంటిని అని విన్నవించెను. ఆదిత్యుడు ఆమెను ఆదుకొని అతని బదులు తానే పోవుటకు నిశ్చయించుకొనెను. విక్రమార్కుడు యథాప్రకారంగా మధురసేనతో శయ్యామందిరమునకేగి వేచియుండెను. అంతటా నిద్రించుచున్న మధురసేన దేహం నుండి ఒక విషసర్పము బయల్పడి శయ్యనంతయు కలగదిరుగచొచ్చెను. విషయము గ్రహించిన విక్రమార్కుడు దానిని తన కరవాలముతో తెగనరికి మధురసేనతో సుఖముగా నిద్రించాడు. మరునాడు ఈ వార్త వ్యాప్తి చెందగా విక్రమార్కుని కీర్తి దిశ దిశలా మారుమోగింది. రాజును సంతసించి వృత్తాంతమంతయు తెలుసుకొని తన కుమార్తెలు నలుగురిని ఇచ్చి వైభవంగా వివాహము జరిపించెను. రాజకుమార్తెలనక్కడ విడిది చేయించి తానును అనంతుని సహా నాగేంద్రపురమునకు వెళ్ళెను. పురమునను పరిరక్షించే విషజ్వాలలను ఎదుర్కొనుట ఎట్లియో అని ఆలోచిస్తూ ఉండగా అనంతుడు, ఈ విషజ్వాలలు నన్నేమీ చేయజాలవు, నేను పురాధీశుని కలిసి వచ్చి మిమ్మలను తోడ్కొని పోయేదనని చెప్పి నాగరాజుని గని విక్రమార్కుని వితరణ శీలంబులు చెప్పి ఒప్పించి విషజ్వాలలను తొలుగునట్లు చేయించి నాగదూతతో సహా విక్రమార్కుని తోడ్కొని బోవ తిరిగి వచ్చెను. అందరును నాగరాజును దర్శించారు. విక్రమార్కుడు విషయం చెప్పగా తన కుమార్తెతో పాటు రత్నములను కూడా నాగరాజు ఒసంగెను. నాగరాజు సమర్పించిన రత్న కానుకలతోనూ తన ఐదుగురు నూతన వధువులతోనూ అనంతునితో సహా జలంధర సహాయముతో మధురాపురమును చేరెను. రత్నమాలికయు ముక్తాలతయు మిగిలిన ఐదుగురు ఒకరినొకరు సఖ్యతతో సుఖంగానున్నారు. విక్రమార్కుడు గడువులోగా రత్నాలను సమర్పించాడు. మరునాడు కర్దముడు యథాప్రకారం ఆదిత్యుని గృహమునకేగి సుందరీమణులందరినీ చూచి కడునాశ్చర్యముతో తన రాజునకి ఈ వార్త చేరవేశాడు. ఇంతలో అనంతుడు మారువేషమునున్న రాజుని మరియు కర్దముని కాటువేయగా విక్రమార్కుని వారింపు వల్ల బ్రతికి బయటపడిరి. అయినను వారిరువురు బుద్ధి తెచ్చుకొనలేదు. మరల ఆదిత్యుని ఆ పురమునకు ఆమడ దూరములోనున్న పాదరస బావి యొద్దకు తీసుకొని వెళ్లి ఉంగరము కపటముగా పడివేచి దానిని తెచ్చి ఇమ్మనెను. కపటమెరిగిన విక్రమార్కుడు జలంధరుని సహాయంతో ఉంగరమును కొంతకాలమును తెప్పించి రాజుకు ఇచ్చెను. ఆ సభకొక విప్రుడు అరుదెంచి, రాజా విక్రమార్క మహారాజా, మీకు శుభము కలుగుగాక అని ఆశీర్వదించి వెడలిపోయెను. విక్రమార్కుని వట్టిన శని తొలగిపోవుట. వచ్చిన విప్రుడు మధురేశునితో, ఆదిత్యుడనడి ఇతనే విక్రమాదిత్యుడు. ఇప్పటి వరకు నేనితడిని పీడించితిని, ఇక ఇప్పుడు తొలగిపోవుచున్నాను. రాజా విక్రమార్క, సుఖంబుగా నుండుమని ఆశీర్వదించి వెడలిపోయెను. విక్రమాదిత్యుడు తన భార్యలతోనూ సహచరుల సహాయంతోనూ ఉజ్జయిని కేతంచగా క్రమానుసారంగా ఎవరి స్థానములకై వారు చేరిపోయారు. అందరూ సుఖంగా ఉన్నారు. ఇంతటితో కథ కంచికి, మనం ఇంటికి. ఈ భట్టి విక్రమార్కుని కథలు గనక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి, కామెంట్ చేసి మన ఛానల్కి సపోర్ట్ చేసేయండి ఫ్రెండ్స్. ఇక ఉంటానండి. Bye bye.